నమస్తే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దేశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఈ వీకు మరియు ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి మీరు మీ పర్సన్ ఎలా మారబోతున్నారు అనేటువంటిది, మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి. ఓకేనండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే సందర్శించండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. మీ పర్సన్కి మీకు ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి ఎలా ఉండబోతున్నారు మీ ఇద్దరు రిలేషన్ అంటే, పౌర్ణమికి ఎర్త్లో చాలా ఎనర్జీస్ పాస్ అవుతూ ఉంటాయి. మళ్ళీ మీరు పాజిటివ్గా ఉండబోతున్నారా, నెగిటివ్గా ఉండబోతున్నారా అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ పౌర్ణమి నుంచి మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అని అంటే, ఏస్ ఆఫ్ వాండ్స్ అండి, Queen of Cups, King of Wands, Justice, Knight of Wands, the Empress, the Chariot, Strength, Three of Wands, Six of Pentacles, Queen of Pentacles.
Ace of wands. ఈడ మనకి క్లారిఫికేషన్ ఒకటే ఉంది. The chariot ఏంటి, ఏ విషయంలో స్ట్రెంత్ అవుతున్నారు అనేటువంటిది తీసుకుందాము. కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా తీసుకుందామండి, చూద్దాం ఇంకా డీటెయిల్గా. కింగ్ ఆఫ్ వాండ్స్ ఏ విషయంలో నుంచి బయటపడి వాళ్ళు ఒక లెవెల్గా ఆలోచిస్తూ ఉన్నారు, న్యాయం చేయాలని, ఏ విషయంలో న్యాయం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. The chariot ఏ విషయంలో తెలుసుకున్నారు, స్ట్రెంగ్త్ ఏ విషయంలో అవుతున్నారు. ఇంకా ఈ త్రీ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, చూద్దాము. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అండి. కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? The hanger man. Okay, ఆ విషయంలో బయటపడాలని చూస్తూ ఉన్నారా? ఓకే అండి. The chariot ఏ విషయము? ఓకే అండి. ఈడ two of cups, the devil. Okay, five of wands వచ్చిందంట. ఓకే, బాబా నైన్ ఆఫ్ వాండ్స్. మొత్తం ఈ కార్డుతోటే ఉంది రీడింగ్ అంతా. ఓకే అండి. Eight of pentacles. Okay, ఏ విషయంలో స్ట్రెంత్ అవుతా ఉన్నారు? Okay, four of wands. Okay అండి. లాంగ్ డిస్టెన్స్ నుంచి ఏం చూస్తూ ఉన్నారు? ఓకే అండి. నైట్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది రీడింగ్. ఓకే అండి, మనం ఇప్పుడు వెళ్దాము అర్జెంటుగా రీడింగ్లోకి. ఈడ మొత్తం మీద ఫస్ట్ కార్డే మీకు క్వీన్ ఆఫ్ కప్స్. మీ ఒకవేళ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే, థర్డ్ పర్సన్ అంటే ఇది ఎవరైనా వస్తారు, పేరెంట్స్, ఫ్రెండ్స్, తోబుట్టువులు అంటే రిలేటివ్స్, ఇలా ఎవరైనా వస్తారు. ఒకవేళ ఉండి ఉంటే, ఒకవేళ వర్క్ కూడా వస్తుంది, వర్క్ బిజీలో ఉండి కూడా మీ మీద మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే, మీరు చాలా గౌరవించింటారు, ప్రేమించింటారు, అభిమానించింటారు, చాలా కేరింగ్గా వాళ్ళని చూసుకొని ఉంటారు. అప్పుడు వాళ్ళు వర్క్ బిజీలో ఉండి, లేదంటే వేరే మాటలు పట్టుకొని వేరే వాళ్ళ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి మీకు తక్కువ ప్రయారిటీ ఇచ్చి ఉంటే, ఇప్పుడైతే మీకైతే ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you so much. మీకైతే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఈ పౌర్ణమి నుంచి మీకు పాజిటివ్ ఆలోచనలే చిగురిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ ఒక కింగ్ క్వీన్ లాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏవైనా ఉంటే ఇక నుంచి వాటిని బ్రేక్ చేసేసేయాలి. అంటే మీరు మీ రిలేషన్లో హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు, వాటిని తీసేసేయాలి. ఎందుకనంటే ప్రతి విషయంలో మీరు నచ్చారంట వాళ్ళకి. ప్రతి అంటే మీ ప్రవర్తన కానీ, మీ మాట తీరు కానీ, మీరు చేసేటువంటి వర్క్లో కానీ, నైపుణ్యత ప్రతి దాంట్లోనూ మీరు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకనే మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. జస్టిస్ మీతోటే న్యాయం జరుగుతుంది, మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకనే మీకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకో మీ దగ్గరికి రావాలి, నైట్ ఆఫ్ వాండ్స్ అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఈడ the empress లాగా మిమ్మల్ని ఒక రాజు రాణి లెవెల్లో మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు. మీరు అలాంటి వ్యక్తులు, ఒక మంచి లైఫ్ లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళ అభిప్రాయం అండి. అందుకనే వాళ్ళు the chariot card తెలుసుకున్నారంటండి. ఒకవేళ మీ గురించి ఆడ ఉండేటువంటి వేరే పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, సిచ్యువేషన్స్ ఎలాంటి సిచ్యువేషన్స్, మీ నుంచి దూరమైనాక ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి, మళ్ళీ మీ దగ్గర ఉంటే ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, అన్నీ రియలైజ్ అయ్యారంటండి వాళ్ళు. అందుకే లోపలనే ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నారు రియలైజ్ అయిన తర్వాత. తర్వాత ఆ వర్క్ కానీ, చేసేటువంటి వర్క్ కానీ, ఉండేటువంటి సిచ్యువేషన్స్ కానీ, పర్సన్స్ కానీ, వాళ్ళు మధ్యలో వాళ్ళు చేసినటువంటి సిచ్యువేషన్ వల్లనే మీకు వాళ్ళకి ఏంటంటే మీకు వాళ్ళకి సపరేషను అంటే కాస్త స్ట్రగుల్స్ వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, గొడవలు వచ్చాయి. అందుకనే ఈ అసలు థర్డ్ పర్సనే కరెక్టు, ఆ వర్కే ఎక్కువ ఇంపార్టెంటు, ఆ సిచ్యువేషన్సే ఎక్కువ ఇంపార్టెంట్ అని చెప్పేసి అనుకుంటే అది కాదు. ఆ సిచ్యువేషన్స్, ఆ థర్డ్ పర్సన్స్ వల్లనే మీ మధ్యలో ఇలాంటి గొడవలు వచ్చాయి అనేటువంటిది ఇప్పుడు చాలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంత అదయింది కదా అని చెప్పేసి, ఒకవేళ ఇంతకు ముందుకు కష్టపడిందంట ఆ వర్క్ మీద, లేదంటే పెట్టుబడి మీద పెట్టి లాస్ అయ్యి ఉంటే, బిజినెస్ మీద ఫోకస్ పెట్టి లాస్ అయ్యి ఉంటే, ఆ పని ఏదో పర్టికులర్గా ఒకవేళ సంపాదించిందంట థర్డ్ పర్సన్కి పెట్టి ఉంటే, ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, రియలైజ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆ వర్క్ ఏదైనా ఉంటే కంప్లీట్ చేసుకొని రావాలి. లేదు అమౌంట్ లేదు అని అంటే అమౌంట్ కాస్త కొంచెం జమ చేసుకొని మీ దగ్గరికి రావాలి అనేటువంటిది ఇప్పుడు మీ గురించి వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు రియలైజ్ అయ్యారంటండి. The chariot card నుంచి ఇవంతా వచ్చింది. థర్డ్ పర్సన్స్ వల్ల మీకు రియలైజ్మెంట్ జరిగింది. మళ్ళీ ఏ విషయంలో స్ట్రెంత్ అవుతూ ఉన్నారంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి, మీరు అడిగినటువంటి కమిట్మెంట్ మ్యారేజ్ కాకుండా కనీసం ఫోన్ కాల్, మెసేజ్ని మీరు రెండు మాటలు మాట్లాడితే చాలు అనేటువంటిది మీరు అనుకున్నారు. కానీ వాళ్ళు మీకు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళు వాళ్ళే అక్కడి నుంచి. ఇంకా లాంగ్ డిస్టెన్స్ నుంచి ఒకవేళ ఉండి ఉంటే, అంటే లాంగ్ డిస్టెన్స్ లేకుండా ఒకే ఇంట్లో ఉన్న ఆలోచనలు దూరంగా ఉంటాయి. అలా ఆలోచించి ఉంటే ఇప్పుడు మీ దగ్గరికి మంచిగా ఒక కప్స్ ఎనర్జీతోటి మంచిగా ఫిజికల్ ఎనర్జీతో కూడా మీ దగ్గరికి రావాలి. థర్డ్ పర్సన్స్ సిచ్యువేషన్లో నుంచి ఆలోచనలు తీసేసి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే మీకు మంచిగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఇంతకుముందు మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఇచ్చారు కదా, ప్రేమ అభిమానం అవన్నీ మీరు చూయించారు, అవన్నీ మీకు చూయించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఇక్కడ నుంచి. అది ఎలా అంటే మీరు ఒక ఫాదర్ మదర్ నేచర్ లాగా మీరు వాళ్ళని ఎలా చూసారో వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే చూడాలి అనేటువంటిది వాళ్ళకి అది గుర్తొస్తుంది. ఆ గుర్తొచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీరు ఒక మిమ్మల్ని మీరు ఒక ఫాదర్ మదర్ లాగా అంటే అవసరాన్ని తెలుసుకొని వాళ్ళకి అన్నం పెట్టడమా, అవసరాలను తీర్చడమా, మాట సాయమా, డబ్బు సాయమా చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మొత్తం మీద ఈ పౌర్ణమి నుంచి మీ రిలేషన్లో పాజిటివ్ గ్రోతింగ్ అయితే రాబోతుంది. మీ పర్సన్ మీకు 8 అవర్స్లో 8 డేస్లో కానీ మీకు మీ దగ్గరికి రాబోతున్నారు. మెసేజ్ అండ్ కాల్ అని రాబోతుంది. మీది గత జన్మల బంధం అని కూడా భావిస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు మీ పర్సన్కి మంచి రీయూనియన్ అయితే ఉందండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్ ఉంది. ఈ పౌర్ణమి తర్వాత మీకు మీ పర్సన్కి రీయూనియన్ ఉంది. ఈ రీడింగ్ నాదా కాదా, మాదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్కి 333కి 5 questions, law of attraction affirmations ఇవ్వబడతాయి. ఇంకో క్వశ్చన్ కూడా బోనస్గా చెప్పబడుతుంది. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ ఇదే అండి. మీరు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, రీడింగ్ తీసుకోండి. Thank you so much.
Meditation bring answers. ఈ పౌర్ణమి కదా, పాజిటివ్ మెడిటేషన్ చేయండి. ఎలా మీ పర్సన్ పాజిటివ్గా మారిపోయారు కదా, don't stop. మీరైతే ఈ మెడిటేషన్ అనేటువంటిది ఆపొద్దండి. పాజిటివ్లో ఆలోచించడం కూడా ఆపొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. అంటే మీరు ఆపకుండా మెడిటేషన్ ధ్యానం లోపల చాలా విషయాలు తెలుస్తాయి. Within the next few weeks, 1 వీక్లోనే కలవచ్చు మీరు చేసేటువంటి పాజిటివ్ అఫర్మేషన్. Take action. చూడండి, మీరు మొదలు పెట్టండి పనిని అన్నంటే అఫర్మేషన్ మొదలు పెట్టండి. ఎస్, ఓకేనా అండి? మీరు పాజిటివ్లో ఉండండి. ఓకేనా? మనకి ఇదేమొచ్చింది? Don't stop. ఏంది? Meditation bring answers bottom of the deck వచ్చింది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. Within the next few weeks లోపల టేక్ యాక్షన్, తప్పకుండా కలుస్తారు మీరు. ఎస్, ఓకేనా అండి? Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.